నీ జీవితం ప్రభు చేతిలో పెట్టడం ఆశీర్వాదకరం. అదే అంశం ఈరోజు మనం మాట్లాడబోతున్నాం. హల్లెలూయా. ఎస్తేరు గ్రంథంలో నుండి దేవుని మాటను మనం ధ్యానించుకుందాం. ఎస్తేరు గ్రంథాన్ని ఒక్కసారి మనం చూచినట్లయితే ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరము, హిందూ దేశం మొదలుకొని కూషు దేశము వరకు నూట ఇరవై ఏడు సంస్థానములను అహష్వేరోషు ఏలెను. హల్లెలూయా. ఇక్కడ ఒక రాజును మనం చూస్తున్నాం, అహష్వేరోషు రాజు. ఈ అహష్వేరోషు రాజు నూట ఇరవై ఏడు సంస్థానాలని ఏలినటువంటి గొప్ప రాజు ఆయన. ఆయన గొప్ప విందు చేయించి దేవుడు ఆయనకిచ్చిన ఆధిక్యతని, దేవుడు ఆయనకిచ్చిన గొప్పతనాన్ని, ఆయన సంస్థానంలో ఉన్న సమృద్ధిని అన్ని ప్రజలకు చూపించాలని విందు చేయించాడు. చాలా రోజులు విందు జరుగుతూ ఉంది, విందు జరుగుతూ ఉంది, అందరు వస్తున్నారు, వేరే వేరే దేశాల నుండి వస్తున్నారు. అబ్బా, దేవుడు అహష్వేరోషు రాజుని ఎంత ఆశీర్వదించాడు, ఈయన బలగం ఎంతుంది, ఈయన విందు ఇట్లుంది అట్లుంది, అందరూ పొగుడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. జరుగుతూ ఉన్నాయి విందు కాలాలు. ఒకరోజు రాజుకు బుద్ధి పుట్టింది. ఏమని? తన భార్యను పిలవాలా, అన్నీ చూపించాను, నా భార్య ఎంత సౌందర్యవతి, ఎంత గుణవంతురాలు నా భార్య, నా భార్యకు నేను ఎట్టి అధికారం ఇచ్చుతునో ఆ అధికారాన్ని తల మీద ధరించుకొని, రాజ కిరీటము తల మీద ధరించుకొని నా సన్నిధికి పిలుచుకొని రమ్మని అహష్వేరోషు రాజు పిలుస్తాడా. నపుంసకులను పంపిస్తాడు, ఆమెను పిలుచుకొని రండి అని. ఆమె ఏం చేస్తుంది? ఆమె ఏం చేస్తుంది చూద్దాం. ఎస్తేరు గ్రంథం ఒకటో అధ్యాయం పదవ వచనం. ఏడవ దినమందు రాజు ద్రాక్షారసము త్రాగి సంతోషముగా ఉన్నప్పుడు కూడి వచ్చిన జనమునకును అధిపతులకును రాణి అయిన వస్తి యొక్క సౌందర్యమును కనబరచువలనని రాజ కిరీటము ధరించుకొనిన ఆమెను తన సన్నిధికి పిలుచుకొని వచ్చినట్లు రాజైన అహష్వేరోషు ఎదుట ఉపచారము చేయు మెహూమాను, బిస్తా, హర్బోనా, బిక్తా, అబగ్దా, జేతరు, కర్కసు అను ఏడుగురు నపుంసకులకు ఆజ్ఞాపించెను. ఆమె సౌందర్యవతి. రాణి అయిన వస్తి నపుంసకుల చేత ఇయ్యబడిన రాజాజ్ఞ ప్రకారము వచ్చుటకు ఒప్పకపోగా. చాలండి. ఏం జరిగిందట? రాజు తన సంస్థానంలో ఉన్న ఆ గొప్పతనాన్ని అందరికీ చూపిస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆయనకు బుద్ధి పుట్టింది, నా భార్యని సౌందర్యవతి అయిన మహారాణిని అందరికీ చూపించాలి. రాజ కిరీటము ధరించుకొని ఆమెను పిలుచుకొని రండి అని రాజు పంపించాడు. ఏడు మంది నపుంసకులని పంపిస్తే ఆమె ఏం చేసిందట? ఆమె ఒప్పక, ఆమె కూడా ఆమె కోటలో, షూషను కోటలో ఆమె కూడా ఏం చేస్తుంది? విందు చేపిస్తుంది. రాజు ఒక పక్క విందు చేయిస్తుంటే ఆమె కూడా స్త్రీలకి విందు చేయిస్తుంది. మంచిగా ఉంది, మంచిగా రాజు రాణి సంతోషిస్తున్న దినాలు. చక్కగా ఆ యొక్క సంస్థానం యొక్క గొప్పతనాన్ని అందరూ కూడా పొగుడుతున్న దినాలు చక్కగా జరిగిపోతున్నాయి. అయితే రాజు ఒకరోజు పిలిస్తే రాణి ఏం చేసిందట? ఒప్పకపోగా రాజు మిగులా కోపగించెను. ప్రియా దైవజనమా, దేవుని పిల్లలారా, రాణి అయిన వష్తిని అహష్వేరోషు రాజు తన సన్నిధికి పిలిచాడు. ఎక్కడికి పిలిచాడు? ఆయన తన సన్నిధికి పిలిచినట్లుగా తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను పిలుస్తూ ఉన్నారు. ఎక్కడికి రమ్మని? తన సన్నిధికి రమ్మని నిన్ను నన్ను సర్వలోకాన్ని సర్వ ప్రపంచాన్ని ఆయన పిలుస్తున్నాడు. ఇదిగో మీ కొరకు దినమెల్లా నా చేతులు చాచి ఉన్నాను. ఎవడు తన్ను అంగీకరించినో వారందరికీ దేవుని పిల్లలయ్యే అవకాశం, అధికారం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇదిగో ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి ఆయన పిలుస్తూ ఉన్నాడు. భారముతో ఉన్న, పాప భారముతో ఉన్న, దేవుని విడిచిపెట్టిన, దేవుడంటే తెలియని, దేవుడే లేని ప్రతి సర్వమానవాళిని, ప్రతి మనుష్యుని, జాతి లేదు, మతం లేదు, కులం లేదు, గొప్ప లేదు, చిన్న లేదు, ఆడ లేదు, మొగ లేదు, ప్రతి ఒక్కరిని దేవుడు పిలుస్తున్నాడు. ఎక్కడికి? తన సన్నిధికి రమ్మని. హల్లెలూయా. ప్రతి ఒక్కరి కోసం ప్రాణం పెట్టిన గొప్ప దేవుడు ఆయన.
హల్లెలూయా. ప్రతి జనము కోసం, ప్రపంచములో ఉన్న ప్రతి జనము, ప్రపంచములో ఉన్న ప్రతి దేశము, ప్రతి రాజ్యం, ప్రతి భాష మాట్లాడువారు, ప్రతి ఒక్కరి కోసం, భూదిగంతముల వరకు ఉన్న సర్వజనుల కోసం మూడు మేకుల మధ్య వ్రేలాడి ప్రాణం పెట్టి పిలుస్తున్నాడు, నా సన్నిధికి రండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సన్నిధికి వచ్చిన ఎడల మనం దీవించబడతాం, ఆయన పిల్లలు అవుతాం, ఆయన స్వాస్థ్యాన్ని మనం స్వతంత్రించుకుంటాం, ఆయన బిడ్డలుగా పిలువబడబడతాం, పరలోక రాజ్యమునకు వారసులవుతాం. ఇంత గొప్ప ధన్యత ఇవ్వడానికి దేవుడు పిలుస్తూ ఉండగా రాణి ఏం చేసిందట? ఒప్పుకోలేదట. రాణి ఒప్పుకోలేదట. ప్రియా దైవజనమా, రాజుకు కోపం వచ్చేస్తుంది. రాణి ఒప్పుకపోతే రాజుకేమొస్తుంది? ఇందాక దేవుడు మాట్లాడాడు, ఇదిగో నేను మిమ్మల్ని పిలుస్తున్నాను, నేను మాట్లాడినప్పుడు మీరు లోబడితే మంచిది, లేని ఎడల నేను భయంకరుడను. ఎందుకు భయంకరుడు? నువ్వు చావవలనని భయంకరత్వం కాదు, నువ్వు నశించిపోవాలనని కాదు, నువ్వు బాగుపడవలనని ఆయన కోపగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఆయన పిలిచినప్పుడు నువ్వు లోబడితే అది నీకు ఆశీర్వాదకరం. లేని ఎడల ఏం జరుగుతుందో నీ జీవితంలో చాలా నష్టపోవలసిన పరిస్థితి వస్తుంది. ఆయా సందర్భాల్లో దేవుడు మనల్ని పిలుస్తాడు. ప్రతి దినము దేవుడు మనల్ని పిలుస్తాడు, ప్రతిరోజు దేవుడు మనల్ని పిలుస్తాడు. లే, లేచి ప్రార్థన చేయి, లేచి ప్రార్థన చేయమని దేవుడు పిలుస్తాడు. లేచి నా మాటను వినమని దేవుడు పిలుస్తాడు. ఇదిగో నా మందిరానికి రమ్మని దేవుడు పిలుస్తాడు. తన సన్నిధికి రమ్మని, తన ఎదుటికి రమ్మని, వచ్చిన ఎడల నేను నీతోను నువ్వు నాతోను ముఖాముఖిగా మాట్లాడుకోవచ్చని దేవుడు మనల్ని పిలుస్తూ ఉంటాడు. ఎందుకనగా మనం పాపముల చేత, అపరాధముల చేత మనము చచ్చిపోతున్నాం. తిరిగి మనల్ని బ్రతికించాలని, మన కష్టాన్ని తుడవాలని, మన నష్టాలు పూడ్చాలని, మన కన్నీరు తుడవాలని, తన పిల్లలుగా రైట్ రాయలుగా బిడ్డలు బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. గనుక నా సన్నిధికి రండి, ఇది ఆశీర్వదించబడే స్థలం. ఆయన ఎదుటికి వస్తే దీవించబడే స్థలం. ఆయన ఎదుటి ఆయన సన్నిధి క్షేమము నొందే స్థలం. ఆయన సన్నిధిలో హెచ్చరింపబడే స్థలం. ఆయన సన్నిధి బాగుపడే స్థలం. ఆయన సన్నిధి బుద్ధి చెప్పబడే స్థలం. ఆయన సన్నిధి దీవించబడే స్థలం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు ఆదరించబడే స్థలం ఆయన సన్నిధి.
హల్లెలూయా, హల్లెలూయా. ఆదరణ కొరకు, ఓదార్పు కొరకు తన వారిని విడిచి ఎక్కడెక్కడో పరిగెత్తిపోతారు. వాడెవడో ఆదరిస్తారని, ఆమె ఎవరో ఆదరిస్తుందని కుటుంబాన్ని, కట్టుబాట్లను విడిచిపెట్టి మనుష్యుడు పాపమునకు అక్రమమునకు పరిగెత్తిపోతున్నాడా? ఏదో పొందుకోవాలి, ఎక్కడో ఆదరణ, ఎక్కడో ఎక్కడో పరిగెత్తిపోతున్నాడు. ఎక్కడా లేదండి ఆదరణ. నువ్వు ఆదరింపబడాలంటే, నువ్వు ప్రేమించబడాలంటే, నువ్వు దీవించబడాలంటే, నువ్వు క్షమించబడాలంటే, నీకు సమాధానం కలగాలి అంటే, ఒకని తల్లి ఆదరించినట్లు నువ్వు ఆదరించబడాలంటే ఆయన పిలుస్తున్నాడు, నా సన్నిధికి రండి, నా సన్నిధిని నిత్య సంతోషము కలదు, నా సన్నిధిని నిత్య సుఖములు కలవు. ఆయన సన్నిధికి మనం వచ్చినట్లయితే మనం ఆశీర్వదించబడతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పిలిచినప్పుడు నువ్వు ఆయన దగ్గరకు వచ్చేయాలి. నువ్వు ఆయన పిలిచినప్పుడు, ఆయన లే లేచి ప్రార్థన చేయమన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? తన సన్నిధితో నీ దగ్గరికి దిగి వస్తాడు. నువ్వు ఆయన ముఖము దగ్గరికి వెళ్ళి, ఆయన ఎదుటి దగ్గరికి వెళ్ళి, ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి తండ్రి అని చేతులెత్తి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు కూర్చొని ముఖాముఖిగా నీ స్వరాన్ని వింటాడు ఆయన. హల్లెలూయా. నువ్వెవరివైనా సరే, ఎట్టి పరిస్థితిలో ఉన్నా సరే, ఏ స్థితిగతిలో ఉన్నా సరే, ఒకరోజు యేసయ్య ఒక ఇంట్లో ఉన్నాడు. పాపాత్మురాలైన వ్యభిచారం చేసిన స్త్రీ ఆ ఇంట్లో ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళింది, ఆయన పాదాల దగ్గరికి వెళ్ళింది, పాదాలకు కన్నీరు గార్చింది. అయ్యా, నేను పాపినే, ఎవ్వరు క్షమించరయ్యా, నా భర్త క్షమించడు, భార్య క్షమించదు, నా తల్లిదండ్రులు క్షమించరు, నా ఊరి వారు క్షమించరు, ఎవ్వరూ క్షమించరా అని నేరము నేను చేశాను. చెప్పకనే చెప్పింది తన కన్నీటితో. తన పాపాన్ని, తనుంటున్న లోపం, తనకున్నటువంటి శాపం, తనకున్నటువంటి పరిస్థితి, ఆ దరిద్రత, ఆ పాపం అంతా కూడా ప్రభు పాదాల దగ్గర కన్నీరు గార్చి ఒప్పుకుంటూ ఉంది. ఆయన అన్నాడమ్మా, నీ పాపములు క్షమించబడినవి. హల్లెలూయా. ఆయన పాదాల దగ్గరికి వస్తే నువ్వు ఎటువంటి దానవైనా, ఎటువంటి స్త్రీవైనా, ఎటువంటి పురుషుడైనా, నీ పరిస్థితి, నీ స్థితిగతి పాపమే అయినా, భ్రష్టత్వములో ఉన్నా, దుష్టత్వములో ఉన్నా, నువ్వు ఏకాకిగా ఉన్నా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఆయన దగ్గరికి వస్తే ఆయన విడుదల ఇచ్చువాడా. హల్లెలూయా. సమస్త పరిస్థితి నుండి, పాపముల నుండి విడుదల ఇచ్చే దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా, హల్లెలూయా. పాపములు క్షమించుటకు ఆయనకు అధికారం ఉన్నది. పరలోకమును ఇచ్చుటకు ఆయనకు అధికారం ఉన్నది. ఆయన తన ప్రాణాన్ని పెట్టి మనల్ని పరిశుద్ధులుగా చేయటానికి ఈ లోకానికి మనుష్యునిలాగా వచ్చాడు. హల్లెలూయా. పిలుస్తూ ఉన్నాడు, రండి నా దగ్గరికి రండి.
నా సన్నిధికి వచ్చిన ఎడల ఆయన ఆశీర్వదించే దేవుడు. కరువులో ఉన్నావేమో, ఖడ్గములో ఉన్నావేమో, అనానుకూల పరిస్థితులు, అవమానాల మధ్య వెళ్తున్నావేమో, నిందల మధ్య వెళ్తున్నావేమో, ఒంటరి ప్రయాణం చేస్తున్నావేమో, నీ పరిస్థితి ఏదైనా, నీ స్థితిగతి ఏదైనా, నువ్వు రావలసిన స్థలం ఆయన సన్నిధి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎక్కడికి రావాలి? నీ ప్రతి స్థితిని చేత పట్టుకొని ఆయన పాదాల దగ్గరికి రావాలి. అయ్యా నేను ఇట్టి స్థితిలో ఉన్నానని నిన్ను నీవు కనపరుచుకున్నప్పుడు ఆయన బాగు చేసే దేవుడు. కుమ్మరివాడు తన మంటికి చేసినట్లు నేను చేయలేనా? చేయగలడు. కుమ్మరివాడు చేసినట్లుగా ఆయన చేయగలడు. ఆ మంటిని పిసికి బాగు చేసి పాత్రను చేసినట్లుగా చేయగలడు. చేయగలిగిన దేవుని సన్నిధికి నువ్వు రావాలి. హల్లెలూయా. చేయగలిగిన దేవుడు ఆయన తప్ప వేరొక ఆశ్రయము, ఆయన తప్ప వేరొక దుర్గము మనకు లేదండి. ఎవరు చేయలేరు. అసాధారణమైన కార్యాలు సహితం ఆయన చేసేటువంటి గొప్ప దేవుడు, అద్భుతాలు చేసేటువంటి గొప్ప దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసేటువంటి గొప్ప దేవుడు, ఆశ్చర్యకరమైన సంగతుల మధ్య నిన్ను నన్ను నడిపించేటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆయన దగ్గరికి నువ్వు వస్తే ఆయన పిలుస్తున్నాడు, నా సన్నిధికి రండి, నేను మీకు అధికారం ఇచ్చాను. రాజ కిరీటం అంటే అధికారం. ఇదిగో నేను నీకు నా సన్నిధికి వచ్చే అధికారం నేను నీకు ఇచ్చాను, తీసుకొని రా నా సన్నిధికి. వచ్చిన ఎడల నువ్వు ఆశీర్వదించబడతావు. హల్లెలూయా. ఆయన సన్నిధికి నువ్వు వచ్చిన, ఆయన మాట్లాడినప్పుడు ఆయన పని నువ్వు చేస్తే, ఆయన మాట్లాడినప్పుడు ఆయన సన్నిధికి నువ్వు పరిగెత్తుకొని వస్తే నువ్వు దీవించబడిన దానవు, దీవించబడిన వాడవు. హల్లెలూయా. ఎప్పుడు పిలిచినా, ఏ పరిస్థితిలో పిలిచినా, ఏ స్థితిగతిలో పిలిచినా సాకులు చెప్పకుండా దేవుని సన్నిధికి నువ్వు పరిగెత్తుకొని వస్తే ఆశీర్వాదం వేరుగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియ దైవజనమా, అట్టి అట్టి తీవ్రత మన హృదయాల్లో ఉండాలి. దేవుని సన్నిధి కొరకైన ఆశ, ఆత్మలో తీవ్రత ఉండాలి. ఆయన పిలిచినప్పుడు అది మధ్యరాత్రి అయినా సరే, అపరాత్రైనా సరే, తెల్లవారుజామైనా సరే, మిట్ట మధ్యాహ్నమైనా సరే, ఏ పరిస్థితులైనా దేవుడు నిన్ను పిలిచి నా సన్నిధిని నిలబడు అని పిలిచినప్పుడు సమస్త పనులు పక్కన పెట్టుకొని నువ్వు మోకరించి ఆయన దగ్గరకు వచ్చి అయ్యా నేనున్నానంటే గొప్ప కార్యాలు దేవుడు నీతో మాట్లాడతాడు.